కొద్ది నెలలుగా జరుగుతున్న ప్రచారానికి తెరదించుతూ అక్కినేని నాగచైతన్య, శోభిత ధూళిపాళ్ల సైలెంట్గా నిశ్చితార్థం చేసుకున్నారు. ఇండస్ట్రీకి, అభిమానులకు షాకిచ్చారు. ఎప్పటి నుంచో వీరిద్దరి మధ్య ఏదో జరుగుతుందని మీడియా కోడైకూసింది. చైతూ ఏంటి, శోభితతో ప్రేమలో పడటం ఏంటని చాలా మంది కనుబొమ్మలు చిట్లించారు. కానీ కట్ చేస్తే మీడియా చెప్పిందే నిజమైంది. వీరిద్దరి ఎంగేజ్మెంట్ను నాగార్జున అఫీషియల్గా కన్ఫర్మ్ చేశాడు. సినీ ప్రముఖులు, అభిమానులు ఈ జంటకు శుభాకాంక్షలు చెబుతూ ఆశీర్వదిస్తున్నారు. విడాకుల తర్వాత కొంచెం గ్యాప్ తీసుకున్న నాగ చైతన్య ఒంటరిగా జీవితాన్ని లీడ్ చేయలేమని తొందరగానే గ్రహించి మరో తోడును వెతుక్కున్నారు. మరి సమంత పరిస్థితి ఏంటి అంటూ మీడియాలో, సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ జరుగుతుంది. నాగ చైతన్యతో విడాకులయ్యాక సమంత చాలా స్ట్రగుల్ అయింది. పర్సనల్ లైఫ్లో వచ్చిన ఇబ్బందులను అధిగమించడానికి మిత్రులతో కలిసి విహారయాత్రలకు, ఫారిన్ టూర్లకు వెళ్ళింది. పనిచేస్తూ బాధను మర్చిపోవాలనే ఉద్దేశంతో సినిమాలు, వెబ్ సిరీస్లకు వరుస పెట్టి సంతకం చేసింది. ఇంతలోనే మయోసైటిస్ అనే ఒక భయంకరమైన అరుదైన వ్యాధి బారిన పడింది సమంత. దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటూనే సినిమాలు కంప్లీట్ చేసింది. ఆమె ఆరోగ్యంపై రకరకాల కథనాలు రావడంతో అభిమానులు కంగారు పడ్డారు. బా భగవంతుడి దయ వల్ల సమంత తొందరగానే రికవరీ అయ్యింది. హెల్త్ను కాపాడుకుంటూనే ఆధ్యాత్మిక సేవలో సేద తీరుతున్నారు సమంత. తీరిక వేళల్లో కోయంబత్తూరులోని సద్గురు జగ్గి వాసుదేవ్ ఆశ్రమంలో గడుపుతూ రీఛార్జ్ అవుతుంది. తన ఇమేజ్, వయసుకు తగ్గ పాత్రలు వస్తే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది సమంత. నాగ చైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ నేపథ్యంలో సమంతకు సంబంధించి ఓ హాట్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓ పెళ్ళైన డైరెక్టర్తో ఆమె చట్టాపట్టాలేసుకుని తిరుగుతుందని, త్వరలోనే వీరిద్దరూ వివాహం చేసుకోబోతున్నారు అన్నది ఆ వార్త సారాంశం. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ను తెరకెక్కించిన రాజు నిడుమోరుతో సమంత డేటింగ్లో ఉన్నట్లుగా వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. వీరిద్దరి మధ్య చాలా ఏళ్లు ప్రేమాయణం సాగుతోందని, ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ తర్వాతే చైతూకి సమంతకు విడాకులు ఇచ్చారనే వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వార్త రాజు నిడుమోరు తన భార్యకు విడాకులు ఇచ్చి ఆమెను వెళ్ళగొట్టిన తర్వాతే సమంతతో పెళ్లి చేసుకుంటారని వార్తలు వస్తున్నాయి. సమంతతో ప్రేమలో ఉన్నందున రాజు కూడా తన భార్యకు డైవర్స్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాడు. ఇటీవల సమంత బర్త్డేను ఆయన గ్రాండుగా నిర్వహించాడు. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే రాజు నిడుమోరు తెలుగువాడేనట. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా ఆయన స్వస్థలమట. దీంతో సమంత మరోసారి తెలుగింటి కోడలు అవుతుందని, త్వరలోనే వీరిద్దరూ తమ బంధంపై అధికారికంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని ఫిలిం నగర్లో పెద్ద రచ్చ జరుగుతోంది. మరి ఈ వార్తలో ఎంతవరకు నిజముందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు? సమంత ఒక రెండవ పెళ్లి వాడిని పెళ్లి చేసుకుంటుందా లేదా అన్నది మీరు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye friends, take care.